అన్నా, మా షాప్లో వాచ్మెన్ కావాలన్నా కదన్నా, ఎవరికన్నా చూసావా?
ఇద్దరిని అడిగారా, వాళ్ళు ఏ మాట చెప్పలేదు.
సరే అన్నా, ఒకసారి మా నాన్నకు ఫోన్ చేసి చెప్పు. అన్నా, ఒకసారి అక్కడ చూడు.
అన్నా, కొంచెమైనా బుద్ధి ఉందా? ఇండ్ల మధ్యలో కూర్చొని ఎవరైనా తాగుతారా?
అది కాదు బాబు.
మా నాన్న వయసు లాంటోడివని వదిలేస్తున్నా, వేరే వాడయింటే చేయి వేసి చెప్తాంటి.
నేను అవిటి వాడని, నాకు పని ఎవరు ఇవ్వడం లేదు బాబు. పని లేకుండా నేను ఎలా బతకాలి బాబు? అందుకే ఈ మందులోకి పురుగుల మందు వేసుకొని తాగి చనిపోవాలనుకున్నాను బాబు.
అన్నా, మా నాన్న షాప్లో వాచ్మెన్ కావాలి కదన్నా, ఎన్నాకు చెప్దామా?
ఏ పనైనా చేస్తా బాబు.
సరే అన్నా, ఈ అడ్రస్లో ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళు, అక్కడ నీకు పని ఖచ్చితంగా దొరుకుతుంది.
చాలా thanks నాన్న.
మేము చేసిన పని కరెక్ట్ అయితే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
అమ్మా, ఎంతసేపు అమ్మా, ఆకలిగా ఉంది, త్వరగా తీసుకొని రా.
Aunty, aunty.
చెప్పు మాహిరా.
ఫ్రిడ్జ్లో పాలు పెట్టినా కదా ఆంటీ, అవి ఇస్తారా?
ఇస్తానులే గాని టిఫిన్ తిన్నావా మాహిరా?
నేను తినేసినాను ఆంటీ.
నీ మాట అబద్ధం చెప్పినా నీ కళ్ళు నిజం చెప్తున్నాయి. కూర్చో మాహిరా, తిందువు.
అబ్బా, ఏంటమ్మా ఈ టిఫిన్? దీనికన్నా మా హాస్టల్లో ఫుడ్ బాగుంటుంది తెలుసా?
ఈ టిఫిన్కి ఏమైందన్నయ్య, చాలా బాగుంది కదా.
రోజు తిని తెలుస్తుంది, అయినా నీకు తెలుదులే, నీకు అమ్మ లేదు కదా.
అమ్మ లేదు కాబట్టి ఆ విలువ నాకు తెలుసు అన్నయ్య.
ఇంకెప్పుడు నువ్వు అలా మాట్లాడకు మాహిరా. నువ్వెప్పుడు రావాలనుకుంటే అప్పుడు రా మాహిరా. నేను కూడా మీ అమ్మ లాంటి దాన్నే కదా.
అలాగే అమ్మా, తిను అన్నయ్య. అమ్మ లేనప్పుడే ఆ విలువ ఏంటో తెలుస్తుంది.
నీ చుట్టూ ఎన్ని బంధాలున్నా అమ్మ అనే బంధం లేకుంటే మాత్రం నువ్వు అందరూ ఉన్న అనాథవే.
నానా, నానా.
ఏంటి చెప్పు, నేను వర్క్లో ఉన్నా, ఇక్కడ నుంచి వెళ్ళు. హా, ఓకే సార్. మాహిరా, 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 ఆఫీస్ వర్క్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదని నీకు తెలీదా? ఇదేనా నేను నీకు నేర్పించిండేది?
నాకు నేర్పించడానికి ఎవరున్నారు నాన్న? చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. నువ్వు రోజు ఆఫీస్ ఆఫీస్ అనే తిరుగుతావు. ఈరోజు సండే అయినా కూడా నువ్వు నాకు పట్టించుకోలేదు.
అది కాదమ్మా, నీకోసమే కదా ఇంత కష్టపడుతున్నా.
పార్క్ వెళ్దామని చెప్పి నెల అయింది, ఇప్పుడు దాకా పిలుచుకొని వెళ్ళలేదు. ఇప్పుడు అనిపిస్తుంది నాన్న, అమ్మ ఉండింటే బాగుండు అని. ఈరోజు నా బర్త్డే అని నీకు చెప్పడానికి వచ్చినా నాన్న. నిన్ను డిస్టర్బ్ చేసిందే సారీ నాన్న.
హలో సార్, నాకు అర్జెంటుగా 1 వీక్ లీవ్ కావాలి.
హా, ఓకే సుభాన్.
మహిరా, ఆఫీస్కి 1 వీక్ లీవ్ పెట్టేశా. ఇప్పుడు చెప్పమ్మా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా 1 వీక్లో కవర్ చేసేద్దాం.
అవునా, thank you నాన్న. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి గుడ్ అని కామెంట్ చేయండి.